Scrub Typhus వ్యాధి నిర్వహణపై ఇది ఒక చిన్న విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లో స్క్రబ్ టైఫస్ కేసుల గురించి సీఎం చంద్రబాబు నాయుడు అధికారులతో సమీక్ష జరిపారు. ఈ వ్యాధిపై ప్రజలకు అవగాహన కల్పించడం, నివారణ చర్యలు తీసుకోవడం, వీటి గురించే ప్రధానంగా చర్చించారు. మొదటిది, అసలు స్క్రబ్ టైఫస్ అంటే ఏంటి? ఇది ఓరియంటియా సుసుగాముషి అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, ఇది ఒకరి నుంచి మరొకరికి వ్యాపించదు, అంటువ్యాధి కాదు. చిగ్గర మైట్స్ అనే పురుగులు కుట్టడం వల్లే ఇది వస్తుంది. రెండవది, లక్షణాలు, చికిత్స. తీవ్రమైన జ్వరం, చలి, తలనొప్పి, కండరాల నొప్పులు ఇవన్నీ ఉంటాయి. అయితే పురుగు కుట్టిన చోట ఒక పుండులా ఏర్పడటం దీని ముఖ్యమైన లక్షణం. అధికారులు ఏమంటున్నారంటే, వ్యాధిని తొందరగా గుర్తిస్తే చికిత్స చాలా సులభం, ప్రమాదమేమీ ఉండదు. వ్యాధి ముదరక ముందే ట్రీట్మెంట్ ఇవ్వాలని సీఎం కూడా సూచించారు. ఇక మూడోది, ప్రస్తుత పరిస్థితి. ఈ సంవత్సరం చిత్తూరు, కాకినాడ జిల్లాలో కొన్ని కేసులు నమోదయ్యాయి. అందుకే ఈ వ్యాధిపై ప్రజల్లో బాగా అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి అధికారులకు స్పష్టంగా ఆదేశించారు. సో ఒక్క మాటలో చెప్పాలంటే, స్క్రబ్ టైఫస్ గురించి భయపడాల్సిన పని లేదు. కాని దాని లక్షణాల పట్ల జాగ్రత్తగా ఉండి వెంటనే వైద్య సహాయం తీసుకోవడం చాలా ముఖ్యం.